నమస్తే అండి.
నమస్తే నమస్తే.
ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికలు ఉన్నాయి, ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది ఆంధ్రప్రదేశ్లో? టీడీపీ జనసేన లేకపోతే YCP?
TDP.
TDP Janasena కూటమి.
TDP Janasena రెండు.
Okay, ఎందుకు జగన్ వైసీపీ గెలవదా?
వైసీపీ గెలవదు. ఎందుకంటే ఇక్కడ అభివృద్ధి అనేది ఏమీ లేదు. కాలువ కానీ డ్రైనేజీలు కానీ ఏమీ లేవు. మాట్లాడే పనే లేదు. వీధికి ఒక 20 కుక్కలు ఉన్నాయి ఏడబట్టిన. అది మున్సిపాలిటీ కూడా పట్టించుకోవట్లేదు. అంతా బాగా దారుణంగా తయారైంది. అది ఎక్కడ పట్టినా రోడ్డు కూడా బాగా ఎక్కడ పడితే అక్కడ గుంతలు ఉన్నాయి.
సో అందుకే వైసీపీ గెలవదు అంటున్నారు.
వైసీపీ రాదు, గెలవదు.
గెలవదు గెలవదు అని అనుకుంటున్నారు. ఓకే, గుంటూరు అయితే మీది గుంటూరు?
గుంటూరే.
గుంటూరులో ఎట్లుంది పరిస్థితి? గుంటూరులో ఏ పార్టీ గెలుస్తుంది మరి?
గుంటూరులో అయితే టీడీపీ వచ్చింది.
TDP. Guntur parliament
Parliament Chandrasekhar, Pemmasani Chandrasekhar వస్తాడు.
Pemmasani Chandrasekhar గెలుస్తాడు ఆయన? ఉన్నారా పబ్లిక్లో ఉండా?
ఉంది కొద్దిగా టాక్ ఉంది, రన్నింగ్లోనే ఉంది, కొద్దిగా టాక్లోనే ఉంది, వచ్చింది.
రన్నింగ్లో ఉండా?
అది వన్ టౌన్ వచ్చేసి నసీర్ అహ్మద్
ఓకే, పార్లమెంట్ మాత్రం ఆయన pemmasani chandrasekhar.
కొట్టేస్తాడా.
ఓకే, అంటే మంచిగా ఉంది ఆయనకు పబ్లిక్లో పేరు కానీ.
పబ్లిక్ కొంచెం ఉంది, రన్నింగ్లో ఉంది.
ఓకే అండి, నమస్తే అండి.
నమస్తే అండి.
రాష్ట్రంలో ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి, ఏ పార్టీ గెలుస్తుంది? వైసీపీయా టీడీపీయా?
టీడీపీ గెలిచిద్దండి.
తెలుగుదేశం పార్టీ.
గెలవాలని ఏముందండి, వైసీపీ పాలన ఏముంది, అంతా సంక్షేమ పథకాలని రాష్ట్ర అభివృద్ధిని మొత్తం సర్వనాశనం చేశాడు.
ఎందుకని? ఎందుకని?
ఈ పేదవాళ్ళకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలకి ఆ పథకం అని ఈ పథకం అని పెట్టి వాళ్ళని మాయ చేసి వాళ్ళ ఓట్లన్నీ కాజేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్ర అభివృద్ధి శూన్యం అయిపోయింది. ఒక 10-15 ఏళ్ళు వెనక్కిపోయింది. అందుకని మళ్ళీ చంద్రబాబు నాయుడు వస్తే కొంచెం అన్ని డెవలప్మెంట్ అవుతుంది.
మీ ఆటో వాళ్ళకు 10,000 ఇస్తున్నట్టుగా సంవత్సరం.
8,200 ఇన్సూరెన్స్గా పోతుంది. అర్థమవుతుందా? ఓన్లీ 1700-1800 చేతికి వస్తున్నాయి. మొత్తం ఇన్సూరెన్స్గా కట్టాలి. ఏముండదు, ఇస్తున్నాడు, ఈ కుడి చేతి ఇస్తున్నాడు, ఎడం చేతి తీసుకుంటున్నాడు. అది
ఓకే, సో టీడీపీ గెలవాలని కోరుకుంటున్నారా?
పక్కా
టీడీపీ రావాలా, వస్తుంది కూడా అంటున్నారు.
రావాలి 100%.
గుంటూరులో అదే పరిస్థితి? మీది గుంటూరు కదా?
గుంటూరే.
ఓకే, గుంటూరులో ఎట్లుంది పరిస్థితి?
గుంటూరులో పెమ్మసాని బాగా పబ్లిసిటీ ఫుల్గా పెట్టాడండి ఆయన.
TDP candidate, MP candidate.
MP Pemmasani Chandrasekhar Reddy గారు, ఆయనే గెలవాలి, ఆయనే రావాలి, ఆయనే మా ఎంపీ.
Okay, Guntur MP వచ్చేసి pemmasani chandrasekhar అంటారు ఇక.
అంతే అంతే.
ఓకే, గెలుస్తారని బాగా నమ్మకం ఉందా?
ఓకే కానీ ఆయన గెలవకపోతే మళ్ళీ వేసే ఇంకా
ఆయన pemmasani chandrasekhar రావాలంటారు.
అంతే అంతే. ఆయన కూడా ఫుల్గా పబ్లిసిటీ చేస్తున్నాడు, బాగా ఖర్చు పెడుతున్నాడు. గెలవాలి గెలవాలి బాగా పక్కాగా పబ్లిసిటీ బాగా చేశాడు ఆయన.
పబ్లిక్లో ఉండా ఆయన? ప్రజలు గుర్తుపట్టడం కానీ మరి మాస్ ఫాలోయింగ్.
ఆయన అంటే తిరగలేదు, ఎన్ఆర్ఐ కదా. ఇంకా ఆయన కొట్టి ఆయన ఢీ కొట్టే మగోడు లేడు ఇక,
పెమ్మసాని ఢీకొట్టోడు లేడీ అంటారు గుంటూరులో.
లేడు, పక్కా అది.
రైట్ అండి, thank you.
Thank you.
నమస్తే అమ్మా.
నమస్తే సార్.
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు ఉన్నాయి. ఎన్నికల్లో ఇప్పుడు ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది? తెలుగుదేశం పార్టీయా లేకపోతే వైసీపీయా?
తెలుగుదేశం గెలిస్తేనే మంచిగా ఉంటుందని మా అభిమానం అండి.
ఓకే, ఎందుకమ్మా?
చంద్రబాబు నాయుడు 2 రూపాయలు రూపాయి బియ్యం కాడ నుంచి మమ్మల్ని బతికిస్తున్నాడు. మధ్యలో వచ్చింది జగన్ కదా, అందుకని మాకు ఆయన అంటే అభిమానం. ఆయన గెలిస్తేనే బాగుంటుందని మళ్ళీ మాకు కూడా చంద్రబాబు గెలవాలి, లోకేష్ గెలవాలని మా ఆశ అండి.
చంద్రబాబు గెలవాలంటారు. ఓకే, ఈ గుంటూరులో ఏందమ్మా పరిస్థితి? గుంటూరులో కూడా తెలుగుదేశం పార్టీ గెలుస్తుందంటారా?
గెలుస్తుందని అనుకుంటున్నామండి, గెలిసిద్దని అనుకుంటున్నాం గుంటూరులో కూడా.
ఓకే, pemmasani chandrasekhar అని గుంటూరు పార్లమెంటు ఎంపీగా నిలబడుతుంది.
ఎంపీగానే అదేనండి, టీడీపీ గెలవాలనేనండి మాకు కోరుకుంటున్నాం.
తెలుగుదేశం పార్టీ గెలవాలని కోరుకుంటున్నారు. ఓకే, గెలిస్తే ఇప్పుడు జగన్ ఎందుకు గెలవద్దంటారు?
జగన్ ఎందుకు గెలవద్దంటారంటే ఇప్పుడు చేసిన చేశారుగా. మాకు ఇద్దరు పాపలు ఉన్నారండి. మేము ఇద్దరు పాపలు, ఇద్దరు ఆడపిల్లలకి మాకేమీ అసలు ఉపయోగం ఏమీ లేదు అసలు. మాకు ఇద్దరు పాపలు ఉన్నారు, ఇద్దరు పాపలకి ఇద్దరు పెళ్ళిళ్ళు అయినా కానీ మాకు కన్యాదానం అని అలాంటివన్నీ ఏమీ లేదు అసలు. మా పిల్లలు చదివేందుకు కానీ మేమే డబ్బులు పెట్టి చదివించుకుంటున్నాము. మాకు ఏ ఉపయోగం లేదు జగన్ వల్ల.
ఓకే ఓకే, సరే అమ్మా. ఓకే, నమస్తే అండి.
ఆ! నమస్తే అండి.
ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయి, ముఖ్యంగా గుంటూరులో ఏంది పరిస్థితి? ఏ పార్టీ గెలుస్తుంది? టీడీపీయా వైసీపీ? ఏ పార్టీ గెలిచే అవకాశం ఉంది?
టీడీపీ అనుకుంటా.
టీడీపీ అండి.
ఆ!
ఓకే, టీడీపీ నుంచి pemmasani chandrasekhar ఉండే ఎంపీ క్యాండిడేట్
ఆ! ఆయన మంచి పనులు చేస్తున్నాడు.
చేస్తున్నాడా?
ఆయనే గెలుస్తారని అనుకుంటున్నాం అసలైతే.
గెలుస్తారా ఆయన?
ఆ!
ఓకే, ఆయన ఎన్ఆర్ఐ కూడా అంట కదా, డాక్టరు.
ఆహా! తెలియదండి అసలైతే ఇప్పుడైతే.
ఓకే, ఉన్నాడా పబ్లిక్లో ఉన్నారా ఆయన? నార్మల్గా పని చేస్తున్నారా?
చేస్తున్నారు.
ఓకే, గెలిస్తే బాగుంటుంది అంటారు అయితే.
<chuckles> ఆ! బానే ఉంటది.
సరే అండి.
ఆ! సరే నమస్తే అండి.
రైట్ సార్, నమస్తే.
ఇప్పుడు ప్రస్తుతానికైతే పరిపాలన అనేది బాగానే అంటే అభివృద్ధిగా కొన్ని సమయాల్లో అన్ని పేదవాడికి చాలా ఇబ్బందికరాలు జరుగుతున్నాయి. కానీ పని అనేది కల్పించడానికి చాలా ఏమీ లేదు. కానీ దాని గురించి ఏందంటే ఎవరు గెలిచినా పేదవాడు చాలా ఇబ్బంది పడుతున్నాడే గనక అద్దెలకి ఇల్లు స్థలాలు లేక నిరుపేదలు చాలా ఇబ్బందికరాలు జరుగుతున్నాయి. కానీ రెంట్ వచ్చేలేకే 7,000 రూపాయలు. పేదవాడు కూలి చేసుకునేది ఏంటంటే 4,400 రూపాయల్లో ఇంకా 6,000 రూపాయలు అద్దె కట్టాలంటే ఎంత కూలి చేస్తే ఎంత వస్తాయి అనేది తెలియదు. కానీ ఎవరొచ్చినా నాయకుడు వచ్చినా కానీ దానికి పేదవాడిని అనేది ఇంతవరకు పట్టించుకునే సమస్యలో లేదు. కానీ ఇప్పుడు వచ్చిన నాయకుడైనా మంచి పరిపాలన ఎవరొచ్చినా కానీ దానికి ముందుగా పేదవాడిని అనేది గుర్తింపు అనేది పెట్టుకుంటే చాలా అభివృద్ధిగా జరిగిద్ది. కానీ దీనికి మాత్రం స్పందించి కానీ ఒక నూనె ప్యాకెట్ తెచ్చుకోవాలంటేనే 150 రూపాయలు నూనె ప్యాకెట్ పామ్ ఆయిల్, దాని గురించి కూడా చాలా బాధ వేసింది. ఈ మున్సిపాలిటీ నీళ్ళు ఉన్నాయి. ఈ మున్సిపాలిటీ నీళ్ళు వలన చాలా ప్రజలు చాలా ఇబ్బందికరం జరిగింది. దీన్ని అసలు పట్టించుకునే నాదుడే లేరు. ఈ మురుగు కాలువలు కూడా డ్యామేజ్ అయ్యి కనీసం ఆ ఆయిల్ కొడతం కూడా లేదు. దోమలు అసలు మరీ విపరీతంగా ఉన్నాయి. అసలు దాని గురించి కూడా ఎవరు పట్టించుకోవట్లా. కానీ దీని కానీ వచ్చిన నాయకుడు ఎవరైనా కానీ దానికి స్పందించి మంచి కార్యక్రమాలు చేస్తే మేము కూడా స్పందించి ఎవరు అయితే మేము అనుకుంటామో వాళ్ళకే ఓటేసుకోవాలని మా ఆలాపనలో ఉంది.
గుంటూరులో ఎట్లా ఉంది పరిస్థితి? టీడీపీ వర్సెస్ వైసీపీ ఎట్లుంది? ఏ పార్టీ బయటపడే అవకాశం ఉంది? టీడీపీ గెలిచే అవకాశం ఉందా? వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉందా?
అంతే పోరా పోరీగానే ఉంది. కానీ ప్రజెంట్ అయితే టీపీడీపీలోనే ఉంది బాగా.
TDP, Telugu Desam party.
టీడీపీగానే ఉంది. అయితే
Pemmasani Chandrasekhar
Brahmasandrasekhar గారు ఇప్పుడు ప్రజెంట్ అయితే విషయం అయితే వచ్చేలాకే ఆ ఎంపీ ఆయన కరెక్టే, కొత్త వ్యక్తి కాబట్టి దాని గురించి మనం అవగాహన పెద్దగా చెప్పలేము.
MP candidate అయినే కదా టీడీపీ.
కానీ ఆయన అన్ని చేసిన కార్యక్రమాలు ఉంటే నెక్స్ట్ మంత్లో ఆయన్ని గుర్తింపుగా పెట్టుకుని ప్రజలు దానికి.
ఇక్కడ టీడీపీ గెలిచే అవకాశం ఉందంటారు గుంటూరులో.
గుంటూరులోన టీడీపీ ప్రజెంట్ అయితే ఇప్పుడు అంత అవగాహన ఏం లేదండి. కానీ రెండు పక్కల చెప్పలేము, పోరాపోరీగానే ఉంది. దాని విషయం వచ్చేలేకే వైసీపీ మాత్రం గ్యారంటీ పక్కాగా ఓడిపోయిద్ది అనేది గ్రిప్లో అనేది స్థాన నాయకుడు ఇప్పుడు ముందు ప్రజల్లోకి వెళ్ళిపోయి ముందుకు పోయి దూసుకొని వెళ్ళిపోయి ఏందమ్మా మీ సమస్య ఏంది అనేది కూడా అడగలేకపోయిన పరిస్థితిలో ఉన్నారు వీళ్ళు.
ఓడిపోతుంది. ఓకే.
అయితే వైసీపీ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే ఇప్పుడు ఈ వారంటీలు ఉన్నారు కొంతమంది, తెలిసి తెలియక చేస్తున్న తప్పులు కూడా చాలా ఉన్నాయి. దానికి కూడా స్పందించి ఏది అవకాశం ఏమి లేదు. కానీ తెలిసి తెలియని కొంతమంది కూడా అలాగ ఉంటున్నారు. ఆ విషయం అయితే ప్రజల్లోకి ఏంటంటే కొన్ని విషయం ఇప్పుడు పెన్షన్ అనేది పేదవాళ్ళు ఇప్పుడు ఎండలో చాలా ఇబ్బందికరం జరుగుతుంది. దీని గురించి వచ్చేలేకే పేదవాడు ముసలమ్మ ఉంది, 70 ఏళ్ళు 80 ఏళ్ళు ఉన్నోళ్ళు వాళ్ళు పాపం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ పెన్షన్లు ఈ 3 నెలలు అసలు ఎలా ఉంటుందో ఏందో అనే దానికి కూడా.
ఓకే.
అయితే మాకైతే విషయం అయితే వచ్చేలేకే ప్రజెంట్ వచ్చేలేకే పోరాపోరీగానే ఉంది. వైసీపీ మాత్రం ఇక్కడ గుంటూరులో రెండు పక్కలు చెప్పలేకపోతున్న పరిస్థితి ఎలా ఉంది, పోరాపోరీగానే ఉంది.
ఓకే.
వైసీపీ మాత్రం రీడింగ్లోనే ఉంటుంది.
లీడింగ్ ఉంటుందా గుంటూరులో?
రీడింగ్ ఉంటుంది సార్, గుంటూరులో ఉంటుంది సార్.
ఉంటుందా? ఓకే.
ప్రజెంట్ అయితే అలానే ఉంది. టీడీపీ అదే అంటుంది, స్థాన నాయకుడు ఎవరైనా సరే గుర్తింపు ఇచ్చేటట్టుగా ప్రజల్ని ముందులోకి వెళ్ళిపోయి కలిసిమెలిసిగా ఉంటే దానికి ముందుగా స్పందించి ఏదైనా కార్యక్రమాలు.
pemmasani chandrasekhar ఎట్లుంది గుంటూరులో టీడీపీ క్యాండిడేట్?
Pemmasani chandra గారు బాగానే ఉంది, స్పందించారు. మొన్న కూడా జనాల్లో మొన్న పండగ జరిగింది, క్రీస్తులు పండగ, అదే సోమాదుల పండగ అప్పుడు కూడా జనాల్లో కలిశాడు, బాగానే ఉంది. కానీ దానికి అభివృద్ధులు కొంతమంది కలిసిమెలిసిగా ఉండే స్థానంలో ఉండాలి, అది ఐకమత్యంగా ఉండాలి. ఇప్పుడు జనసేన గారు ఉన్నారు, వాళ్ళు కూడా స్పందించి చేయాలి కదా. అందరు కలిసిమెలిసిగా చేసుకుంటే కార్యక్రమాలు ముందుకు సాగిపోతాయి. ఏదొచ్చినా ముందు సహాయం చేయటం, ప్రజలకి న్యాయం చేయటం గొప్పతనం అండి. ఇల్లు స్థలాలు లేక చాలామంది ఇక్కడ గుంటూరులో శాతం చాలామంది ఉన్నారు సార్. అయితే అద్దెలు కట్టుకోలేని పరిస్థితి. కొంతమంది అయితే ఇళ్లల్లో సరిగ్గా లేకపోయినా బయటికి నెట్టేసే స్థితిలో ఉన్నారు. ఎందుకంటే ఇల్లు మనం ఇప్పుడు అద్దెకుంటున్నాం అనుకో, అద్దెకి షో ఆ అద్దెంట్లో కూడా కట్టలేని పరిస్థితి వచ్చింది. మొన్న అనారోగ్యంతో చాలామంది ఇబ్బంది పడ్డారు. ఈ మున్సిపాలిటీ నీళ్ళు తాగటం వలన అద్దెలు కట్టుకోలేని స్థితిలో ఇళ్ళకల్లోళ్ళు బయటికి నెట్టేసి సామానం కూడా బయటికి పారేసిన రోజులు ఉన్నాయి.
మొత్తానికైతే ఇట్లా ఉంటుంది అంటారు అయితే.
అయితే ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు చంద్రన్న గారు వచ్చారు, ఇప్పుడు ఆయన కూడా నేను చేస్తాలే అని అంటున్నాడు.
ఓకే
ఇప్పుడు చంద్రన్న గారు కూడా నేను చాలా అభివృద్ధి చేస్తాను, రాజధానిని కూడా నేను చేసి చూపిస్తాను అని అనేది అని అంటున్నాడు. సరే చూద్దాం, ఆ అవకాశం కూడా మనం కూడా చూద్దాం. ఎదురు చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారు కదా, ఆయన కూడా మనం తప్పు పట్టకూడదుగా. దీని కింద ఉండాల స్థాన నాయకులు ఉన్నారు కదా, వాళ్ళు చేసే కార్యక్రమానికి చంద్రన్న కూడా చాలా ఇబ్బంది పడ్డాడు.
ఓకే
దీనికి స్పందించి మనం ఏంటంటే చాలా ఆయన కూడా చేసిన కార్యక్రమాలు ఉన్నాయి.
ఓకే
ఆయన మంచి మంచి పనులు చేశాడు, పరిపాలన బాగానే ఉంది. కానీ దాని కింద ఉన్నోళ్ళు స్థాన నాయకులు అది ఆయన్ని ఇబ్బంది పెట్టించారు.
ఓకే రైట్ అన్న, thank you. నమస్తే అండి.
బానే తిరుగుతున్నారు సార్.
ఒక్క నిమిషం. నమస్తే అండి.
హ్మ్.
సార్, ఇప్పుడు ఎలక్షన్స్ ఉన్నాయి, ఎన్నికలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. గుంటూరులో ఎట్లుంది పరిస్థితి? టీడీపీయా వైసీపీయా?
అది మనం చెప్పలేం సార్. ఎవరికి వాళ్ళు బానే తిరుగుతున్నారు.
టీడీపీ నుంచి pemmasani chandrasekhar రావు ఉన్నాడు.
బానే తిరుగుతున్నారు సార్. హ్మ్.
pemmasani chandrasekhar
ఆ! బానే బండి ఆ!
పబ్లిక్లో తిరుగుతున్నాడు.
బానే తిరుగుతున్నారు. బానే మాట్లాడుతున్నారు. ఎవరికి వాళ్ళు.
ప్రజలు ఓటేస్తారు ఆయనకి, గెలిచే అవకాశం ఉంటుందా?
చెప్పలేం సార్. గెలుస్తారు ఏముంది. హ్మ్. బానే బానే తిరుగుతున్నారు.
pemmasani chandrasekhar యాక్టివ్ ఉన్నాడు.
ఆ! బానే తిరుగుతున్నారు. ఆ! బానే ఉన్నారు.
ఒక నాయకుడు అంటే ప్రజా సమస్యలు ఇవన్నీ ఉండాలి కదా.
ఆ! బానే బానే తిరుగుతున్నారు సార్. బానే ఇంటింటికి. బానే వస్తారనే అనుకుంటున్నారు. అది.
ఓకే, గెలుస్తారు అయితే pemmasani chandrasekhar.
గెలవచ్చు సార్, ఏముంది.
ఓకే,
గుంటూరులో టీడీపీ కానొస్తుంది నాకు.
టీడీపీ.
నాకు కానొత్తాం, జనాల సాధన కదా, మనకు తెలియదు కదా.
Pemmasani Chandrasekhar MP candidate, Madhavi MLA.
అవన్నీ మనకు తెలియదు.
TDP అయితే టీడీపీ గెలుస్తారు.
టీడీపీ.
గుంటూరు ప్రజలందరూ టీడీపీ వైపు ఉన్నారు అయితే.
అది
ఓకే, ఎట్లా అంటారు అన్న టీడీపీ అంటే ఎట్లా?
ఇంకో కోరుకుంటున్నారు.
చంద్రబాబు రావాలని కోరుకుంటారు.
ఏదో ఇంతమందికి మనకు రాజధాని అనేది ఒక సాట పర్మిట్ కాలేదుగా, దాని గురించి జనాలు అట్టు వచ్చింది. ఇక అంతే, మనం దాని గురించి మనం ఇంకా రాజకీయం గురించి మనకు పెద్ద తెలియదు అనుకో, కాకపోతే వరహ జనాలు
ఓకే, టీడీపీ గెలుస్తా అంటారు.
మా అరండల్పేట మొత్తం అదే అనుకుంటుంది అది.
Telugu Desam party. Okay, right అండి, thank you.